ఓమ్మ ఓమ్మ ఉండ్రే, చెక్కలకి పోయింది అంటుండ్రే. గజ్జలు చెక్కలకి పోయినాయే, ఓటి గజ్జలు ఇట్లా ఇట్లా పట్టుకుంటే చింతయ్యా. ఓయమ్మ పోతే వాళ్ళ తల్లి
ఏ దరిద్రము నువ్వు వచ్చావు కూడా చిక్కులుకునిలే.
బాబు తలారి.
మా ఊసిపోయిందా చెప్పు ఫస్ట్ నుంచే.
ఆహా పాలగుండ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ
అయ్యో శ్రీరామ రామ
గోవింద పరమటక్కరా దేశమున్నది పాలుగుండ్ల గలదే మది పాలుగుండ్ల.
మది పాల్గొండగలదే.
గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాడు.
అయ్యో నానాదుడయ్యా.
ఆ చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ. బాబు తలారి,
ఈ వీడియో పెట్టక ముందు ఎవరు తిరగలా, ఇది పెట్టినా అదే పనిగా తిరుగుతారు, కనపడదామన్నా ఎట్లా?
బాబు తలారి, మాది పర్యటక దేశం పాలుగుండ్ల పరిపట్నం.
అమ్మా సరే
అట్టి పాలుగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
శ్రీ నాగిరెడ్డి.
చిన్నాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు బాబు.
ఆహా అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సిరి సంపదలు నీకేమైనా తెలుసుకున్నదా బాబు?
అమ్మా అలాగనే తెలపండి తల్లి.
ఆహా ఎక్కడానికి ఏనుగులుండయి పాలుగుండాలు అనా మానగరిలో.
అయ్యో మానగిరిలోనా
గోవింద సవ్వారి చేసే గుర్రాలుండయి మా నగరిలోన మా పాలుగుండాలు.
పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా,
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాలు.
అయ్యో మానగిరిలోనా,
రామలక్ష్మణ చెరువులున్నాయి పాలుగుండాలోన మా నగరిలోన.
పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా,
గోవింద ఎర్రరెగడ భూములున్నాయి మా నగరిలోన మా పాలుగుండాలోన.
గోవింద అయ్య మానగిరిలోనా,
గోవింద నల్లరెగడ భూములున్నాయి పాలుగుండాలోన మా నగరిలోన.
పాల్గొండలోనా, అయ్యా మానగిరిలోనా.
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము. బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారీ చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధనధాన్యము దండికున్నది.
అదేమిటమ్మా? ఏనుగులు, గుర్రాలు. అవునమ్మా.
రామలక్ష్మణ చెరువులు, ఎర్రరేగడ భూములు, నల్లరేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం తలారి.
సరే. అవును అవును. అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సంతాన సౌభాగ్యం నీకేమైనా తెలుసున్నదా బాబు?
అమ్మా అలాగనే తెలపండి తల్లి.
జయలక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా పాలుగుండాలో నా బాబు.
6 మంది కొడుకుల సంపాద నాకే కలగనురా, అరే పాల్గొండలోనా,
గోవింద ఆరు మంది కోడళ్ళ సంపద నాకే కలిగెనురా పాలుగుండాలో.
పాల్గొండలోనా
గోవింద 15 మంది పాలగా పూలు మాకే ఉన్నారు మా పాలుగుండాలో నా.
రే పాల్గొండలోనా.
గోవింద 33 జీతగాళ్ళు మాకే ఉన్నారు మా పాలుగుండాలు నా.
పాల్గొండలోనా.
గోవింద పొద్దు పుట్టిన వెగలసిన పాలుగుండాలు నా మనగరిలో నా. ఆ గోవింద నారాయణమంటూ హరణే గొలచదము, మేము హరణే గొలచదము. ఆ బాబు బాబు తలారి, ఈ ఊర్లో నా జక్కి కేసేది ఒప్పుకోనావు బాబు?
అమ్మా ఎలమ్మా
నువ్వేం అట్లేస్తాను అడుగులు?
అర్రాం బగిన.
ఇవుదు మన ఊర్లో అదేలే.
సరేలేమ్మా.
బాబు తలారి, 6 మంది కొడుకులు, 6 మంది కోడాండ్లు, 15 మంది పాలెగాపులు, 33 జీతగాళ్ళు, పొద్దు పుట్టి వేగలేసిన గోవిందా నారాయణ అంటూ హరిందలచే హరికాపులం బాబు మేము.
అమ్మా 6 మంది కొడుకులు. ఓహో ఓహో, 6 మంది కొడుకులు 6 మంది కోడన్లా.
అవును బాబు.
బాగానే వేసినావమ్మా.
ఏం బాబు, మా రెడ్డి వారు బాగా కష్టపడతా అంటారు కనికల బైకాడ.
మంచిది మంచిదమ్మా, మంచి ఏడో అవుతావు.
15 మంది పాలెగాపులు 33 జీతగాలతో పెట్టుకుని అత శ్రద్ధలు చేస్తా అంటాము. అడుగు, ఏం బేజారు పడుకోవద్దు, చెప్పుతా.
అయ్యయ్యా, మాకేం బాగా కనుక్కున్నామమ్మా, అన్న తప్పేముంది, దానికేముంది, మేము రంపుకే వస్తాను. ఎట్లాలేమ్మా మీ బాధ మీది.
హలో, ఎలా ఏడే ఉండాలి?
ఏం లేదులే
ఎవరినా సినిమా తెలదు. హలో అండ్రి. హలో అంటే నా పానం ఒప్పుకోదు.
అయ్యా.
సరే అమ్మా.
బాబు తలారి, అలాగే ఇన్ని కలిగి ఉన్నను గాని నా పాలిగుళ్ళ పరిపట్నమున నాకు ఒక్కటి కొదువుగా ఉన్నది కదా బాబు.
ఆహా, ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగినా మీకు కొదవేముంటుంది తల్లి?
అవును తలారి, అలాగే వివరిస్తాను, ఆలకిచ్చు బాబు.
తెలపవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండాలు అనా బాబు పాలుగుండాలు అనా. గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, ఒరే తలారి వాడా.
ఏలటానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు ఒరే తలారి వాడా.
గోవింద ఎక్కడ బంగారు టకటులుండి నా ఫలము లేదు బాబు, ఒరే తలారి వాడా.
తలారి వాడా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే గలిగెనుగా బాబు పాల్గొండాలు అనా.
ఏమి తిరుగుతాండర్రా నాయనా? ఆరు మంది కొడుకోల సంపాద నాకే గలిగనురా, అయ్యో నాకే గలిగనురా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకు ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు,
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
నాకు ఆడబాల లేదు.
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
దానము చేయడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదే.
గోవింద పసుపు కుంకుమ ఇద్దామన్నా ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
పసుపు కుంకుమ ఇద్దామన్నా ఆడబాల లేదు, ఆడబాల లేదు.
ఆడబల సంతానము బాబు నాకే కావలెను, బాబు నాకే కావలెను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను, అరే నాకే కావలను.
బాబు తలారి,
అదేమిటమ్మా?
వెళ్ళడానికి రాజ్యము, ఇక్కడ బంగారు టగటులు, అద్దాల అద్దాల సిరి గాచు మేడలుండినా గాని, 6 మంది కొడుకుల సంపద నాకు కలిగి ఉన్నను గాని, 6 మంది కొడుకుల సందున ఒక హడబాల సంతానం కొరకై నేను చింతపోతున్నాను కదా బాబు తలారి.
రాజ్యము, తగుటులు, కానీ అవునమ్మా, కొరకై ఆడవాళ్ళ సంతానము కలగాలని ఏమన్నా పూజలు, నోములు, వ్రతాలు.
కలగాలని.